ఇదంతా మా టీం. వీళ్ళందరి వల్లే ఇవాళ మేము స్లాబ్ చాలా బాగా వేయగలుగుతున్నాం. ఇవాళ మేము చాలా అద్భుతంగా స్లాబ్ అయిపోతున్నాం. మైత్రి ఇన్ఫ్రా.
అండి నమస్తే. మైత్రి ఇన్ఫ్రా పవన్ కుమార్ గారు హైదరాబాద్లో ఉంటారు. మచిలీపట్నం కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తారన్న విషయం గత వీడియోలో మీకు చెప్పాను. ఆయన ప్రతిసారి కూడా మన ఉపయోగపడే ఒక టిప్ అయితే చెప్తా ఉంటారు. ఈసారి కూడా ఆయన కలిసి ఏ కన్స్ట్రక్షన్ విషయంలో ఏదైనా టిప్ని అడిగి తెలుసుకుందామండి. చూసారు.
ఈసారి ఒక స్లాబ్ అవ్వాలంటే ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ వల్లే అవుద్ది అనుకుంటాం ఒక భ్రమ. ప్రతిదానికి కూడా డెఫినెట్ గా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ మనకి హెల్ప్ అవుతారు. సో ఈసారి టిప్స్ వాటి కన్నా కూడా ఎక్కువ మా టీంని నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను సార్. మనకి ఎప్పుడన్నా కూడా మచిలీపట్నంలో వాటర్ సోర్స్ అనేది చాలా ఎక్కువ సార్. వాటర్ సోర్స్ అనేది చాలా ఎక్కువ అన్నప్పుడు మనం మోటార్లు బోర్లు అవి పెట్టుకుంటూ ఉంటాం. తిన పేరు వ్యాస్ సార్. తిను మోటార్స్ డీ వాటరింగ్ చాలా ఎక్స్పర్ట్. మనం ఏ టైంకి పిలిచినా కూడా అతను డెఫినెట్ గా వచ్చి తను మీకు చాలా మంచి పని చేసి పెడతారు. తన నెంబర్ మీ కింద స్క్రోల్ అవుతూ ఉంటది. మీకు ఎవరికన్నా కావాలనుకున్నప్పుడు తన హెల్ప్ మీరు తీసుకోవచ్చు. మిల్లర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ సార్. మనకి ఎప్పుడన్నా కాంక్రీట్ మిక్స్ అవ్వాలంటే నార్మల్ గా మిక్స్ చేసుకోవడము, లేకపోతే మనకి ఛాన్స్ ఉంటే మాక్సిమం మిల్లర్కి వెళ్ళడం చాలా బెస్ట్ పార్ట్ అన్నమాట. మీకు మిల్లర్ లో కరెక్ట్ గా చేయాలంటే, హే అంజీ అంజీ సార్ తన పేరు. తన దగ్గర చాలా మంచి టీం ఉంది. మాట వింటారు, కాస్త లేట్ అయినా కూడా ఉండి పని చేస్తారు. మన బిల్డర్ని కానీ ఓనర్ని కానీ ఇబ్బంది పెట్టరు. అంజీ, ప్రతి బస్తాకి ఎంత కలుపుతున్నావు?
Two hundred M L.
Two hundred M L కలపాలి, ఓకేనా? గ్యారంటీగా ప్రతి బస్తాకి కలపాలి. వాళ్ళు రెండు వందల బస్తాల పైన మనకి కాంక్రీట్ పడుద్ది. సో ప్రతి బస్తాకి ఐదు డప్పల కంకర, నాలుగు డప్పుల ఇసుక, ఒక cement bag, water proofing chemical two hundred M L, ఒక టెన్ రొటేషన్స్ గ్యారంటీ తిరగాలి మిల్లర్. తిరిగిన తర్వాత పైకి పంపించాలి. పంపించి మీరు స్లాబ్ లోకి చేయాలి, ఓకేనా? స్ట్రక్చరల్ ఇంజనీర్ సార్ సురేష్ గారు ఈయన పేరు. ఈయన ఎంత బాగా చెప్తారంటే మన వైపు ఏదైనా తప్పున్నా కూడా ఆయన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడే రెక్టిఫై అయ్యేలాగా చూసుకుంటారు.
నమస్తే అండి. First of all Maitri infra వాళ్ళకి నా thanks చెప్తున్నా. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ కి నన్ను స్ట్రక్చర్ ఇంజనీర్ గా, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా, మా సందీప్ ని సైట్ ఇంజనీర్ గా పెట్టుకున్నందుకు వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు చెప్తున్నా. మనం స్లాబ్ లో ముఖ్యంగా పాటించవలసిన విషయాలు ఏమేమి ఉన్నాయంటే, ముఖ్యంగా స్టార్టింగ్ కాలమ్స్ వేసుకోవటం, ఆ columns minimum curing ten to fifteen days జరిగేలా ఆ, చూసుకోవటం, ఆ చూసుకున్న తర్వాత సెంటరింగ్ పెట్టుకోవటం, ఆ సెంటరింగ్ లెవెల్లో ఉందా లేదా, మన బీమ్స్ కరెక్ట్ గా ఉన్నాయా లేదా, ప్రొజెక్షన్స్ ఎలా వచ్చినాయి, క్యాంటిలివర్స్ ఎలా వచ్చినాయి, ఇవన్నీ చెక్ చేసుకోవటం, బార్ బెండింగ్ చూసుకోవటం, బార్ బెండింగ్ లో ఏమైనా ఉంటే ముందే మనం రెక్టిఫై చేసుకుని స్లాబ్ కంటే ముందే మనం చేసేసుకోవటం.
దీని పేరు సురేష్ గారు. ఆయన నెంబర్ నేను కింద మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు డెఫినెట్ గా any kind of structural assistance or needs or support we can definitely reach out to Suresh గారు. నెక్స్ట్ రాడ్ బెండింగ్. తన పేరు బాలు. తన ఊరు ఆయన కాదు, గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి మాకు స్లాబ్ వర్క్ కానీ ఫౌండేషన్ వర్క్ కానీ టైం కూడా వస్తాడు. సో ఇతను చాలా బాగా చేస్తారు సార్. మనకు రాత్రిపూట లేట్ అయినా కూడా కొన్ని కొన్ని వేల స్లాబ్ మనకి వాళ్ళ నైట్ ఇప్పుడు ఈ టైంకి ముహూర్తానికి రీచ్ అయ్యింది అంటే వన్ ఆఫ్ the main కారణం బాలు. నెక్స్ట్ నేను ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటుంది మా మేస్త్రి సార్ రాజేష్. చూడటానికి చాలా చిన్న పిల్లోడుగా ఉన్నాడు కానీ థర్టీ టూ అండ్ అబౌవ్.
చాలా బాగా చేస్తారు సార్ వర్క్. అంటే వర్క్ చేయడం అంటే సార్, మనం అడిగిన దానికి కాస్త స్ట్రెచ్ అయినా, టైం లేట్ అయినా మనకి ఇబ్బంది పెట్టకుండా ఆ రోజు నెక్స్ట్ రోజుకి పనికి అందాలి అంటే, ఎందుకంటే సార్ ఒక రోజు బ్రిక్ వర్క్ అయితేనే నెక్స్ట్ రోజు రాడ్ బెండింగ్ వాళ్ళకి కానీ, సెంటరింగ్ వాళ్ళకి కానీ, కాలమ్స్ వాళ్ళకి కానీ వాళ్ళ పని అందుద్ది. సో మాకు ఈ బ్రిక్ వర్క్ అంతా కూడా టైంకి ఇచ్చి దాని తర్వాత మేము సెంటరింగ్ చేసుకోవడానికి కానీ, రాడ్ బెండింగ్ చేసుకోవడానికి కానీ టైంకి అందించాడు. ఇవాళ స్లాబ్ ఇవాళ మంచి రోజు, ఇవాళ అవ్వడానికి కారణం మాత్రం వాజిద్. సెంటరింగ్ అయింది సార్. ఈయన పేరు ఇర్ఫాన్ అండి. వీళ్ళ ముగ్గురు అన్నదమ్ములు. అసలు లేట్ చేసినా కూడా పని అయితే మాత్రం టైం పూర్తి చేస్తారు సార్. చాలా మంచి ఆయన, రీజనబుల్ గా ఉంటారు. కాస్త స్ట్రెచ్ అయినా కూడా టైంకి అందిస్తారు సార్. ఈయన ఈయన పేరు ఇర్ఫాన్ గారు. ఈయన స్కాఫోల్డింగ్ కానీ, సెంటరింగ్ కానీ, నెక్స్ట్ లిఫ్ట్ కూడా పెడుతున్నారు, అన్ని కూడా పెడుతున్నారు సార్. ఈయన కూడా మీరు యూటిలైజ్ ఈయన సర్వీసెస్ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎలక్ట్రి ఎలక్ట్రీషియన్ ఆయన రాలేదు సార్, మెయిన్ ఆయన సుబ్రహ్మణ్యం గారు. కానీ ఆయన త్రూ ఇక్కడ మనకి స్లాబ్ లో ఎప్పుడన్నా కూడా ఏమనుకుంటారు, స్లాబ్ లో ఎలక్ట్రీషియన్ పని ఏంటి అనుకుంటారు. మేము పది సార్లు కాల్ చేస్తాం, లైట్లు మార్చండి. రాడ్ బెండింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు చెప్పరు, రాత్రి అవ్వగానే వాళ్ళకి గుర్తొస్తుంది, సార్ లైట్ ఇటు మారితే బాగుంటది, అటు మారితే బాగుంటది అని. అప్పుడు కాల్ చేయంగానే పావు గంట ఇరవై నిమిషాల్లో వచ్చి మాకు లైట్స్ సెట్ చేసి పని డిలే అవ్వకుండా, నైట్ వేస్ట్ అవ్వకుండా మాకు చేస్తూ ఉంటాడు. తను బోత్ సుబ్రహ్మణ్యం ఆయన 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 బోత్ ప్లంబింగ్ వర్క్ చేస్తాడు, ఎలక్ట్రికల్ వర్క్ చేస్తారు. ఆయన వెరీ గుడ్ పర్సన్ సార్. మనకి ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి మనకు అన్ని అందజేస్తూ ఉంటారు. ఇది సార్ ఒక కన్స్ట్రక్షన్ జరగాలి అంటే గనక ఒక కన్స్ట్రక్షన్ జరగాలి అంటే గనక మనకి చాలా మంది అవసరం ఉంటుంది. మేము కంపెనీ కంపెనీ అని చెప్పుకున్నా కూడా వీళ్ళందరూ లేనిదే అసలు ఒక వర్క్ జరగదు ఇవాళ. అందుకనే నేను టిప్స్ అట్లన్నిటికన్నా కూడా ఒక కన్స్ట్రక్షన్ నిలబడాలి అంటే గనక ఒక మోటార్స్ అతను స్టార్టింగ్ నుంచి, మిల్లర్ అతను, రాడ్ బెండింగ్ అతను, సెంటరింగ్ అతను, మేస్త్రి, ఎలక్ట్రీషియన్, ప్లంబింగ్ ఎలా హెల్ప్ చేస్తారు, ఈ అన్నిటిని ఆర్గనైజ్ చేసుకోవడానికి డెఫినెట్ గా మనకు ఒక సైట్ ఇంజనీర్ ఉండాలి సార్. సందీప్ తిను మా సైట్ ఇంజనీర్ సార్. పాపం ఏ టైంకి లేస్తాడో ఏ టైంకి వెళ్తాడో కూడా తనకు తెలియదు. కొన్ని కొన్నిసార్లు బాగా ఇబ్బంది పెడతా ఉంటాను, కానీ పాపం తిట్టిన ఆ, అన్ని విని చాలా నీట్ గా చేస్తాడు పని. తప్పులు జరుగుతుంటాయి సార్, that's fine. But ఏంటంటే నేర్చుకోవడం అన్నది చాలా important. At young age he's trying to learn lot. So ఒక సైట్ ఇంజనీర్ ఉంటే కనుక అన్ని సమపాలాల్లో జరుగుతున్నాయా లేదా అని గ్యారంటీ చూసుకుని చేస్తారు. సో మనకి ఇంజనీర్ అనే అతను చాలా ఇంపార్టెంట్ కన్స్ట్రక్షన్ కి. ఓకేనా, thanks. మేము ఇంకా హైర్ చేసుకున్నాం సార్. మాకు కొత్తగా ఒక అప్రెంటిస్ జాయిన్ చేసుకున్నాం భరత్ అని. ఎందుకంటే వీళ్ళకి యంగేజ్, బీటెక్ కంప్లీట్ చేసుకున్న two months three months experience లో ఉంటారు. సో తినకు కూడా నేర్పించి నెక్స్ట్ మా ఫ్యూచర్ సైట్స్ కి సైట్ ఇంజనీర్ చేద్దామని మేము అనుకుంటున్నాం. అందరికన్నా చాలా ఇంపార్టెంట్ సార్ వీడు నా ఫ్రెండ్ పాపం. ఎందుకంటే మేము కూడా ఏంటంటే మెటీరియల్ కాస్ట్ విజయవాడలో తక్కువ ఉంటది కదా అని మేము ఎప్పుడన్నా కూడా ఏదన్నా కావాలన్నా నాకు ఇంపార్టెంట్ టాస్క్స్ లో అన్ని కూడా నాకు పక్క నుండి నా అన్ని చూసుకుంటూ ఉంటాడు వీడు. విజయవాడలో నాకు ఏ కైండ్ ఆఫ్ హెల్ప్ కావాలన్నా, ఇప్పుడు మేము ఫ్యూచర్ విజయవాడలో కూడా సైట్ ఓపెన్ చేస్తాం సార్, దానికి మొత్తం అంతా టేక్ కేర్ చేసేది మావాడే మన్నర్. అది సార్ మా టీమ్.
మనకి వీడియోలో కనిపించిన ఆయన రవీంద్ర గారండి. ఆయన ఏసీపీ టెక్నికల్ పర్సన్ అండి. కన్స్ట్రక్షన్లోని ఫుటింగ్స్కి, స్లాబ్కి అన్నిటికీ కూడా క్యూబ్ టెస్ట్ చేస్తారండి. ఫస్ట్ స్లాబ్కి కూడా గతంలో కూడా ఈ టెస్ట్ చేయడం జరిగిందండి. అలాగే ఈ సెకండ్ స్లాబ్కి కూడా ఆ సార్ పర్యవేక్షణలో ఈ క్యూబ్ టెస్ట్కి అయితే తీసుకెళ్తున్నారండి. మీరు కూడా చేయించుకోవాలనుకుంటే ఈ వీడియో మీద నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చండి. సార్, నాదొక డౌట్ సార్, ఫస్ట్ బ్రిక్స్తో కట్టి తర్వాత స్లాబ్ ఎందుకు వేశారు సార్?
చాలా మంచి ప్రశ్న అడిగారు సార్. మనము బ్రిక్స్ పై వరకు కట్టి దాని తర్వాత స్లాబ్ వేయటం వల్ల చాలా ఇంపార్టెంట్ బెనిఫిట్ ఏంటంటే సార్, మనకి ఇక్కడ వేసిన మీరు బీమ్స్ చూస్తే కనుక డైరెక్ట్ గా బ్రిక్ మీద ల్యాండ్ అయ్యి ఉంటుంది. దానివల్ల ఫ్యూచర్ లో క్రాక్స్ రాకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆటోమేటిక్ ల్యాపింగ్ బై డిఫాల్ట్ అయిపోద్ది స్లాబ్ తో. అలా కాకుండా మనం ఓన్లీ స్లాబ్ వేసేసి తర్వాత కట్టుడు కట్టుకుంటే పైన మనకి ఇప్పుడు వచ్చినంత స్ట్రెంగ్త్ రాదు. ఎందుకంటే మనం తర్వాత పైకి బ్రిక్ వర్క్ తీసుకొచ్చి పైకి జాయిన్ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ స్లాబ్ లో ఉన్న కాంక్రీట్ తోనే కింద బ్రిక్ వర్క్ ల్యాప్ అయిపోద్ది. సో ఫ్యూచర్ లో మనకి ఎప్పుడన్నా క్రాక్స్ మీకు కనపడతా ఉంటాయి. అలా లేకుండా మీకు సిమిలర్ గా అసలు ఎటువంటి క్రాక్స్ లేకుండా ఫామ్ అవుతుంది. దీని వల్ల కాస్త టైం లేట్ అయినా this is the best procedure, this is the best procedure that anyone can follow.
Raju travels అధినేత రాజు గారండి. ఈ కన్స్ట్రక్షన్ ఆపోజిట్లోనే వారి ఇల్లు అండి. ఈ కన్స్ట్రక్షన్ గురించి ఆయన ఏం చెప్తున్నారో చూద్దామండి.
కాంట్రాక్టర్ గారు బాగా బిల్డింగ్ వర్క్ మెటీరియల్ మంచి మంచి మెటీరియల్ వాడి బిల్డింగ్ బాగా కడుతున్నారండి. ఆ రూల్ ప్రకారం అంతా చాలా కరెక్ట్గా చేస్తున్నారు. అంతా మెటీరియల్ కూడా చాలా సూపర్ క్వాలిటీ చేస్తున్నారు అన్నమాట. అంతా మంచి మంచిగా చేస్తారు బిల్డింగ్ అంతా. వాటరింగ్ కానీ అన్ని కూడా, సిమెంట్ కానీ ఐరన్ కానీ అన్ని స్పెషల్ మంచి ఇటుకలు కానీ అన్ని మంచి క్వాలిటీ వాడుతున్నారు.
ఒక మంచి వెంచర్లో మీరు బిల్డింగ్ కడుతున్నారు కదా, దానికి దగ్గరలోనే నాలుగు విల్లాలు కూడా కడుతున్నారని విన్నాను. దాని గురించి మా వ్యూవర్స్కి చెప్పరండి.
Sir already four villas sir మొత్తం. అవి ఒకటి సేల్ అవుట్ అయిపోయింది. మనం ఫిబ్రవరి పద్దెనిమిది తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇదే స్టాండర్డ్స్ తో ఇంతే క్వాలిటీతో ఎవరన్నా ఇల్లు చూస్తుంటే గనక మన విశ్వబ్రాహ్మణుల కాలనీ పట్టాలు ఎక్కి దిగంగానే రైట్ సైడ్ భీమవరం వాళ్ళు వేసిన వెంచర్ లో మీకు ఆ నాలుగు ఫ్లాట్స్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. దాంట్లో వాళ్ళకి ఇష్టానుగుణంగా మనము కన్స్ట్రక్షన్ చేసిస్తాం. ఆల్రెడీ ఒకటి సోల్డ్ అవుట్ అయిపోయింది నార్త్ ఈస్ట్ కార్నర్. మిగతా మూడు, రెండు నార్త్ ఒక నార్త్ వెస్ట్ ఉన్నాయి సార్. డెఫినెట్ గా అంత బ్యూటిఫుల్ కమ్యూనిటీలో మీరు కూడా ఒక భాగం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా నెంబర్కి రీచ్ అవుట్ అవ్వండి.
అవసరం ఉన్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. నమస్తే.